ఓకే, ప్రసాదాల కోసం వెళ్ళిపోయింది. చూడండి చూడండి, ఏదో ఫ్రూట్ సలాడ్ అంటే పట్టుకొని వచ్చేస్తుంది. వాటర్ బాటిల్ ఒకటి. బైక్ మీద giri pradakshina చేస్తూ అలసిపోయి ఫ్రూట్ సలాడ్ తింటదంట. చూడండి,
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇగోండి ఉదయాన్నే రెడీ అయిపోయారు. ఇంకా మా ఆయనది అచ్యుతాపురం పరవాడ కాదు, ఓన్లీ షీలానగర్, అందుగురించి చక్కగా రెడీ అయిపోయారు. చూడు నువ్వు హాయ్ చెప్పు, ఎలాగుందో చెప్పండి.
ఈరోజు giri pradakshina కదా సింహాచలం. సో చాలా మంది భక్తులు వెళ్తూ ఉంటారు. ఎవరైనా వస్తే మాత్రం కంపల్సరీ వెళ్ళండి, చాలా బాగుంటుంది. కొన్ని లక్షల మంది వస్తారు సింహాచలం టెంపుల్కి ఈరోజు దర్శనానికి. గిరి ప్రదక్షిణకి దగ్గర దగ్గర 32 కిలోమీటర్లు ఉంటుంది. giri pradakshina చేసి సింహాచలేశ్వరుడి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తారు. చాలా బాగుంటుంది. నేనైతే కష్టం అంత దూరం నడలేను. దేవుడికి ఎక్కడి నుంచి దండం పెట్టేస్తాను. ఓకేనా? అది
ఈ డ్రెస్ ఎలా ఉందో చెప్పాలి బుజ్జిగాడిది. ఇది చాలా సంవత్సరాలు ఎందుకొని, ఇది మధురవాడలో ఉన్నప్పుడు కొన్నాము, అప్పుడుదేమో ఇప్పుడు సరిపోయింది ఆ బాబు గాడికి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
చెప్తాను.
వచ్చాక చెప్తారంట. ఇటువైపు అయితే నా మొక్కలు, అదే మొక్కలు అయితే కొద్దిగా కట్ చేస్తారంటే చిగుర్లు వస్తాయని ఉద్దేశానికి. ఇవ్వండి మొత్తం ఒకటి నందివర్ధనము, తెల్ల పసుపు మందారం, ఎర్ర మందారం, ఇదిగోండి గన్నేరు పూలు రెడ్వి, ఇంకా తెల్లువి అన్నీ కట్ చేస్తారు. అంటే పురుగు పడుతుంది అదొకటి, తమలపాకులు కూడా ఎక్కువైపోతున్నాయి రొడ్లాగా అనేసి కట్ చేస్తారు. ఇటుపక్క అయితే ఉప్మా అయితే అయిపోయింది, చేస్తాను. ఇంకా ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడ ఫేవరెట్ తెచ్చుకోవడానికి వెళ్తున్నట్టుగా ఉన్నాడు. వచ్చాక చూద్దాం. తెచ్చుకోనివా అమ్మ నాయన, గొండి స్పెషల్ తెచ్చుకోండ్రు. చూడండి ఎక్కడికి నాన్న వెళ్ళవు? కూయి తెచ్చుకోనివా? అమ్మకు అమ్మకు లేదా? అమ్మకు లేదా? ఇంకేటి? చట్నీ, కూర. అయితే అయిపోయింది. టీ తాగుతూ అన్నంకి పెట్టేశాను, అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఎగ్ కర్రీ వండుతున్నాను. ఈటి కుక్కర్ పెడుతున్నారు అనుకుంటున్నారా? ఎగ్స్ ఉన్నాయి లోపల. ఒక 6 విజిల్స్ అయిపోతే ఎగ్గులు ఉడికిపోతే కర్రీ స్టార్ట్ చేసుకోవడమే. ఉడికిపోయి బాగానే ఉడికిపోయి దానికి ఏకం కప్పు కూడా ఊడిపోయింది చూడండి నీట్గా. ఇంక ఉల్లిపాయలు కూడా కట్ చేస్తున్నట్టయితే కర్రీ వండాలి. కానీ ఇప్పుడు మా ఆయన వద్దన్నారు. డ్యూటీ అయిపోయింది, వచ్చేసారు. ఎండ అయితే గట్టి కాస్తుంది.
ఇంకా టైం అయితే 12 అయింది. బుజ్జి కూడా వచ్చే టైము.
ఇదిగోండి లంచ్ టైం అయితే అయింది. మా నోహి కోరిక మేరకు బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టా. బటర్ చికెన్ కావాలన్నాడు, బటర్ చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టాను. మా నవ్య ఏమో ఎంత వేగంగా ఓపెన్ చేద్దామా తిందామా అని ఆతృతగా ఎదురు చూస్తుంది. ఎదురుగా F2 cinema వస్తుంది, మంచి కామెడీ కామెడీగా రన్ అవుతుంది. సో అది చూస్తూ ఇది స్పైసీ స్పైసీ ఫుడ్ తింటూ ఉంటే భలే ఉంటుంది. ఏం చేస్తాం చూడాలి, నాకు మిగులుస్తారో మిగల్చరో వీళ్ళిద్దరు. వాళ్ళిద్దరు పోటీ పడి చూడండి, పెద్ద ప్లేట్ అట నోహి కట, చిన్న ప్లేట్ అట నవ్య కట. నాకేమో మిగిలిపోయిన గిన్నె ఎత్తారట.
గిన్నె ఆడికి ప్లేట్ ఇది మీకు, ఇది నాకు.
ఏం సరేలే సెట్ చేస్తాం.
ఇప్పుడైతే మేము బ్యాంక్ పని మీద అయితే వెళ్తున్నాం.
పాన్ కార్డ్ అప్డేట్ అయ్యింది,
బ్యాంక్ అదే పాన్ కార్డ్ అప్డేట్ అయ్యింది, దాని గురించి వెళ్తున్నాం మేము. బుజ్జి
దానివల్ల అకౌంట్ ఆపేసాడు. అకౌంట్ ఆపేసాడు అని చెప్పు.
ఇంకా చెప్పావు కదా, ఇంకేంటి నేను చెప్పడానికి.
అకౌంట్ ఆపేసాడు, దానికి ప్యాన్ అప్డేట్ చేయమన్నారు. దీన్ని ప్యాన్లోనే ఆధార్లోని మిస్ మ్యాచ్ ఉంది నేమో, అందుకోసమే కరెక్షన్ పెట్టాను, అయింది. ఈరోజు రమ్మన్నారు బ్యాంక్కి, సో ఇప్పుడు వెళ్తున్నాము.
నా కొడుకు చూడండి ఎంత బాగా రెడీ అయ్యాడు. కళ్ళజోడు టోపీ రెండు పక్కగా పెట్టుకుంటున్నాడు ఎన్నో చుట్టాల. ఎక్కడ ఇదిగోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నారు గిరి ప్రదక్షిణకి.
గిరి ప్రదక్షిణకి వెళ్తారు ఇలా సైకిల్ వెళ్ళి ఈ రోడ్లో పైకి వెళ్తారు గోపురం.
వీళ్ళు పైకి వెళ్తారంట. మన రిటర్న్లో వచ్చాక వీలైతే వెళ్దాం. పోలీసులు కూడా కౌంటింగ్ స్టార్ట్ అయ్యారు.
ఇప్పుడు ఎండ ఉంది కదా, జనాలు
పాపం ఇదేంటి కట్టారు? ఈ లైన్లో వెళ్ళాలనా?
అవతల వెళ్ళాలి, యువతల బస్సులో వెళ్తాయి కదా, వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు, అవతల వెళ్ళి వెళ్ళాలి.
ఓహో ఓకే ఓకే. మొత్తం ఎక్కడ పడితే అక్కడ కట్టారు.
అది వస్తాను చూసా
స్టార్ట్ అవుతున్నారు.
ఎంత అంటే కొన్ని లక్షల మంది వస్తారు ఈరోజు అయితే సింహాచలం దర్శనం కోసమే.
అందరూ అక్కడక్కడ కూర్చొని కూర్చొని వెళ్తున్నారు.
మేమైతే కష్టమో
చాలా మంది వస్తున్నారు.
చూడు, ఆడలు చూడు ఎంత ఏజ్లో ఉన్నా కూడా నడిచేస్తాను, కాలపడిపోండి ఇప్పుడే.
పాపం ఎండకి పాపం గీరగీర మేము బరోడా ఏది ఏదైతే బ్యాంక్ ఆఫ్ బరోడాకి వచ్చాం.
అడిగెళ్దాం తల్లి, ఇందా అడిగెళ్దాం.
ఇంకైతే వెళ్తున్నారు? అటు వెళ్తున్నావా? అటు ఎందుకు వెళ్తున్నారు? ఏటి కావాలనా? ఏటో తేడానికి వెళ్తున్నారు, ఎందుకో ఏమైతే నాకైతే తెలియదు. నేను ఇది ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాము. ఇంకా వాళ్ళైతే ఏటో జిరాక్స్లు అయితే తెస్తున్నారు, ఏంటో తెలియట్లేదు. చేతిలో ఇంకేటో ఉంది. బుజ్జిగాడు చూడండి, కళ్ళజోడు పెట్టుకుని భలే ముద్దుగా ఉన్నాడు.
ఏం తెచ్చారు నాని?
Ice cream.
Xerox ఒకటి,
కొంచెం ఎంత ఎండలో వచ్చాడు కదా మీ ఇద్దరు, అందుకని
ఐస్ క్రీమ్ కొన్నారు.
ఇలా మీద వచ్చాం.
Thank you.
పాపం చాలా దూరం నుంచి వచ్చాం కదా ఎండలో అని చెప్పి ఐస్ క్రీమ్ కొనేసి ఇచ్చాను. నాకు ఒక మొక్క ఇవ్వకుండా మొత్తం వీళ్ళిద్దరు తినేస్తాండ్రు చూడండి. మళ్ళీ ఇక్కడ చూడండి రోడ్డు దగ్గర కూర్చుని పోయి మరి తినేస్తాండ్రు వేడికి తట్టుకోలేక. గిరి ప్రదక్షిణకైతే ఇంకా జనాలు రాలేదు, ఈ రూట్లోనే వస్తారంట. ఇంకా క్రౌడ్ అయితే పెరుగుతుంది. కొంచెం ఎండగా ఉంది కదా అందుకోసం ఆగుతూ ఉంటారు. కొన్ని లక్షల మంది అయితే ఈరోజు సింహాచలం సింహాద్రి అప్పన్న వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి అయితే వస్తారు. మేమైతే మాత్రం బైక్ మీద giri pradakshina మాది అయిపోతుంది ప్రతిసారి.
అప్డేట్ అయితే అయిపోయిందండి, ఇచ్చాము. ఇప్పుడైతే బయటకు వచ్చాము, 3:30 అయిపోతుంది. మా ఆయనకైతే నీరసం వచ్చేసి ఇలా రాగానే వెళ్ళడం చేయడం వల్ల అయితే కొంచెం నీరసం లాగా అయిపోయారు. మేము కూడా తినగానే బయలుదేరిపోవడం, ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతాం.
ఇదిగోండి giri pradakshina రూట్ ఇది.
అలాగ ఉంచు. ఇటువైపు కానీ ఒక్కొక్కరు ఐస్ క్రీములు, ఫ్రూట్స్, బోల్డ్ వస్తున్నాయి ఐటమ్స్, చాక్లెట్స్.
సంచి తెచ్చావా?
ఎందుకు నాని సంచి ఉండు
అడిగావు కదా,
ఉండు, ఏదో పప్పుండ్లు కూడా వేస్తున్నారే.
అడిగావు.
మజ్జిగలు ఇటు ఇగోండి, మజ్జిగలు ఫుల్ కొన్నారు. ఓ ఇవి చూడాలన్నా అదృష్టం ఉండాలండి.
అందుకే మా ఆవిడ నడలేదని చెప్పి బండి మీద giri pradakshina చేయించేస్తున్నాను. వీళ్ళు సింహాచలం జేజీ దగ్గరికి వెళ్తున్నారు,
వాటర్ కదా, అంటుపూలు కూడా ఉన్నాయి. ఆకలి వేస్తాను కదా.
అందుకే చెప్పాను.
ఇక్కడేంటి వాటర్ ప్యాకెట్లు కదా,
ఫ్రూట్స్
బిస్కెట్స్ లా ఉన్నాయి.
నువ్వు వీడియో తీస్తున్నావా చూపిస్తున్నావా అర్థం కావట్లేదు పాపం.
లేదు నన్ను మొత్తం జోగడుతున్నాడు జనాలకే.
నీ మనసంతా ఫ్రూట్స్ కాంచి ఆ ప్రసాదాల కాంచి వెళ్ళిపోయిందని నాకు అర్థమైంది.
చాలా మరి వద్దు, అక్కర్లేదు.
ఆపాల బండి ఏదో మజ్జిగ ఉంది, వేరే వేరే మజ్జిగ, బాదం పాలు.
బాదం పాల దగ్గర వాగడంలో కావాలంటే
ఇలా ఉంది మనకైతే వ్యాపారం మామూలు కూడా.
నిమిషాలు మరి వెళ్ళిపోయింది అనుకున్నారు, వాళ్ళు కూడా వచ్చేలాగా ఉంది.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిని నమః.
గోవిందా గోవిందా.
చూడండి, మా నవ్య ఇంత బాగా giri pradakshina బైక్ మీద చేస్తుందని అనుకోలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఊరుకో.
నవ్య ఇక్కడ బిర్యానీ అమ్ముతా పెడతాను
లేదే.
కదా,
వాటర్ బాటిల్స్.
వేడి వేడి దోశ కావాలా?
ఆకలి వేస్తుంది. వద్దొద్దు. కౌంట్లు బోల్డ్ ఉన్నాయి.
కౌంటర్స్ మీద పెట్టాను
పాపం ఆకలి వేస్తాయి కదా మధ్య మధ్యలో. ఒక్కొక్కరు చెప్పులు వేసుకొని, ఒక్కొక్కరు సాక్స్లు వేసుకొని, ఒక్కొక్కరు నడుస్తున్నారు అలాగా. పాపం జెండు బొమ్మలు రాసుకుంటున్నారు బాబు.
బాగుంది.
ఖర్జూరాలు ఖర్జూరాలు సగం మంది తింటున్నారు, సగం మంది పాడేస్తున్నారు.
అలా నవ్వుతారా, ఎనర్జీ వస్తుంది.
పిక్కలు బోల్డ్ ఉన్నాయి ఇక్కడ.
వీడియో తీసావా?
తీస్తున్నా.
ఇదిగో చూసావా ఖర్జూరాలు, వాటర్ బాటిల్.
అన్నానటే.
పోయినాలే అంటావా?
ఒకటి ఫుడ్ సప్లై. మంచి వాసనలు వస్తున్నాయి, సాంబార్ వాసనలు.
మనసు లాగేస్తుందే,
లాగేస్తా, దేవుడు పెట్టి లాగేస్తుంది నన్ను వేటంటాను కానీ
అందుకే బండి ఆపిదా అంటానా.
తప్పు.
వేస్ట్ చేయకుండా తినిస్తే పర్వాలేదు, పారిస్తేనే ప్రాబ్లం.
బాధ అనిపిస్తుంది.
కానీ చూసావు ఇలా ఖాళీగా ఉందనుకో రోడ్డు, నీకు పెద్ద ప్రాబ్లం ఉండదు కదా ట్రాఫిక్.
కాదు, ఇప్పుడు నాకు డౌట్ ఏంటంటే, ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసి బయలుదేరిన వాళ్ళు వీళ్ళందరూ కొడతారు అక్కడ.
కొట్టేసి బయలుదేరుతారు, మళ్ళీ కొట్టేస్తారు పూర్తి అయిపోయిందని.
ఆహా. ఆహా.
అది
అందరూ కొబ్బరికాయ అయితే రెడీగా ఉంచుకుంటారు, అయితే మనకి కొనేస్తారు ఎక్కడో దగ్గర.
వెళ్ళినప్పుడు మధ్యదారిలో కొనేస్తారు కదా. అదృష్టం ఉండాలి. మూడు సార్లు చేస్తే మంచిది ప్రదక్షిణ.
చూడ్డానికా? ఆహా.
అంటే వీలు బట్టి ఏదైనా ఒకసారైనా పాల్గొంటే ఇదిగా ఉంటుంది.
అవునులే, అంతే. జనాలు ఫుల్గా ఉన్నారే. ఇంక సాయంత్రం అయితే ఎక్కువ వస్తారు అనుకుంటా. ఇవి మాత్రం రెడీగా ఉంచారు డాక్టర్లు, ఎక్కడ పడితే అక్కడ ఉంచారు పోలీసులు, డాక్టర్లు.
ఎక్కడికక్కడ డాక్టర్స్, పోలీసులు, తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు, మొత్తం
పాపం కాళ్ళు నొక్కేసుకుంటున్నారు బాబు, బాధ అనిపిస్తుంది
గవర్నమెంట్ తరపు నుంచి అయితే చాలా బాగా సప్లై చేస్తున్నారు. అంతా దేవుడి మీద భారంతో గవర్నమెంట్ అయితే బాగా సపోర్ట్ చేసింది.
అంతే.
ఎక్కడికక్కడ డాక్టర్స్ ని, పోలీసుని, మున్సిపాలిటీ వాళ్ళని అందరినీ కూడా బాగా పెట్టారు. ఫుల్ దీనిగా ఎక్కడికక్కడ క్లీనింగ్ కూడా పెడుతున్నారు. టాయిలెట్స్ కానీ వాటర్ సప్లై కానీ అంతా బాగుంది.
నిజంగా చాలా బాగా ఉంది. చిలుగానే
ఇదిగోండి అరౌండ్ ఇప్పుడు దగ్గర దగ్గర మేము 5 కిలోమీటర్స్ జర్నీ చేసాం. ఎక్కడా కూడా అసలు ఒక్క మైనస్ కూడా లేదు పాయింట్, అంత నీట్గా ఉంది.
నీట్గా ఉంది, రోడ్లు కూడా నీట్గా ఉన్నాయి. అలాగా ఇప్పుడే.
ఇదిగోండి, భక్తులు అయితే విపరీతంగా వస్తున్నారు. మన నవ్య ప్రసాదాల కోసం వెళ్ళిపోయింది చూడండి. చూడండి, ఏదో ఫ్రూట్ సలాడ్ అంటే పట్టుకొని వచ్చేస్తుంది, వాటర్ బాటిల్ ఒకటి. బైక్ మీద giri pradakshina చేస్తూ అలసిపోయి ఫ్రూట్ సలాడ్ తింటదంట చూడండి.
అలాగే ఫుల్ ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది మొత్తం చూడండి. వీళ్ళందరూ గిరి ప్రదక్షిణకి వెళ్ళవలసిన వాళ్ళే. చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది నాకైతే. కలికి వైకుంఠంలాగా ఉంది. ఏదో వచ్చేసాము. ఎండ అయితే గట్టిగా ఉంది బాబు, ఎలాగుందంటే మామూలు లేదు. మేము బండి మీద ఉన్న మేమే ఎలాగైపోతే పాపం నడిచిన ఏటైపోవాలని నాకు అనిపిస్తుంది ఇప్పుడు. ఇంకా బుజ్జిగడైతే కునికేస్తున్నాడు, అందుకని కాసేపు పడుకుని పెట్టాను ఆడికి అక్కడ. కాసేపు కూర్చొని ఇంకేమున్న పనులు చూసుకోవాలి. హోంవర్క్ అయితే రాయిపిస్తున్నాను, ఇంతకు రాయిపించలేదు, ఇప్పుడు రాయిపిస్తున్నాను. కొంచెం దూరం దూరంగా గ్యాప్ ఇచ్చి అలవాటు అవుతుంది. అలాగా చెయ్యి అడ్డంగా పెట్టేసి ఇలాగండి ఇలా పెట్టేసి రాయిపిస్తున్నాను నీట్గా. తెలుగు అయితే రాస్తాడు, ఇంగ్లీష్ రాస్తే అయిపోద్ది. హోంవర్క్ అయితే రాస్తాడు. ఇంకా కూర్చున్నాము ఇద్దరం కలిసి. అలాగైతే డోరేమాన్ చూస్తున్నాడు. ఇంకా అలా చూస్తున్నప్పుడు చిన్న మెసేజ్ వచ్చింది, డియర్ పేరెంట్ అని రాశారు. ఏంటి డియర్ పేరెంట్ అని రాశారు. తర్వాత హాలిడే అని చూశాను. యూకేజీ, ఎల్కేజీ, నర్సరీ ఈ 3 క్లాసులకి హాలిడే. 10th క్లాస్కి ఉంటుంది. అంటే సెలబ్రేషన్స్ చేసుకుంటారు. రేపు గురు పౌర్ణమి కాబట్టి మరి సెలబ్రేషన్స్ ఉంటాయి. ఇంకా మా ఆయన అయితే బయటకు వెళ్ళారు. బయటకు వెళ్ళేసిన తర్వాత పనస పండ్లు అయితే తెచ్చారు. ఇక్కడ మోహన్ గారు ఉన్నారు కదా, వాళ్ళైతే పండు తెచ్చారంట. దానిలో సగం అయితే కట్ చేసి మాకు ఇచ్చారు నీట్గా ఒలిచేసి. మరి బయట కొన్నప్పుడైనా ఎంత నీట్గా కట్ చేయరు మనకి, అంతే ఇంత నీట్గా ఎవరు మరి ఎటు ఎంత నీట్గా ఇచ్చారు. తిందాం, తీయగా అనిపిస్తుంది, స్మెల్ వస్తుంది.